విశాఖ మధురవాడలో ఫుడ్ కమిషన్ చైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి పర్యటన. మధురవాడ ప్రాంతంలో ప్రజా పంపిణీ వ్యవస్థపై సమీక్ష నిర్వహించిన ఫుడ్ కమిషన్ చైర్మన్ రేషన్ షాపులు, హాస్టళ్లు, పాఠశాలల్లో ఆహార నాణ్యతపై తనిఖీలు చేసిన food commission chairman Vijay Pratap Reddy. National food security చట్టం అమలుపై అధికారులకు సూచనలు చేసిన ప్రతాప్ రెడ్డి బెనిఫిషియరీలకు సరైన బియ్యం, సరుకులు అందుతున్నాయా అన్నదానిపై వివరణ విచారణ చేశారు. అదేవిధంగా లోపాలున్న చోటే వెంటనే సరిచేయాలని స్థానిక అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
ఎన్ని పెడతారు మీరు ఎన్ని రోజులు పెట్టాలి?
అదే సార్, మేము సార్ని అడిగాను నేను, సార్ మీరు ఏం చెప్తే అది చేస్తాను.
ఏం గారు అంటే మీ మీతో సమస్య, మీ మీ దృష్టికి తేవాల్సిన సమస్య.
అదే సార్,
ఇప్పుడు ఈ బ్యాగ్స్ ఎట్లా మేము ఏం చేయాలంటున్నాం? ఏమొచ్చినాయి మీకు?
అది హెడ్ ఆఫీస్కి మనం అయితే లెటర్ రాసాం సార్.
ఓ, మీ నోటీస్లో కూడా ఉందా?
వీసీలో కూడా చెప్తున్నాము, వీసీలో చెప్తున్నాము సార్. బట్ దాని గురించి స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ అనేది ఏం లేదు.
పిఎస్ యో పిఎస్
Peace received.
ఇంటి నిండా ఇస్తారా? రోజు పెడుతున్నారు పెరుగు. సాయంత్రం
సాయంత్రం కూడా
సాయంత్రం పెరుగు రాదే.
Thank you.
అదే వెజిటేరియన్ ఎవరు ఉన్నారు పిల్లలు?
ఉన్నారు సార్, తిన్న వాళ్ళు ఉన్నారు సార్. వాళ్ళకి వేరే కర్రీ పెడతాం సార్.
కొంతమంది ఉన్నారు.
చికెన్ రోజుని వెజిటేరియన్ అన్నారు.
అది పెడతాం రెండు పెడతాం సార్.
అది ఇది రెండు.
ఎందుకంటే పిల్లలు దాదాపు వాళ్ళు కూడా ఉంటారు సార్, ఒక థర్టీ.
ఎగ్ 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 తిన్న వాళ్ళు ఉన్నారా?
ఎగ్ తిన్న వాళ్ళు ఫార్టీ మెంబర్స్ ఉన్నారు సార్. సైన్ చేసి ఇచ్చారు.
ఫార్టీ ఉన్నారు.
ఉన్నారు సార్.
వాళ్ళకి ఏం చేస్తున్నారు?
అదే
వాళ్ళకి కూడా ఇదే ఇది సార్ కర్రీ జ్యూసు.
అంటే వాళ్ళు తినరు కదా సార్. ఆ టైంలో ఏం చేస్తామంటే ఆ ఎగ్ని కర్రీ రూపంలో వాళ్ళకి కర్రీ
పికిల్ కానీ.
కర్రీ తింటారా?
అయితే తింటారు. ఆ, కర్రీ తింటారు.
అదే పరాటా మనకు వచ్చేది పదహారు వందల రూపాయలు మీకు ఇంటర్మీడియట్ పిల్లలకు నెలకు. దాంట్లో మిల్లెట్ చిక్కీ ఇస్తున్నామని చెప్పి ఒక మూడున్నర మూడు ముప్పాల దాదాపు ఒక వంద రూపాయల పైనే కట్ అయిపోతుంది. వచ్చేది పదిహేను వందలు. యాక్చువల్గా టోటల్గా పదహారు వందలు అంటే యాభై మూడు రూపాయల ముప్పై మూడు పైసలు రోజుకు వితౌట్ రైస్ మీకు వచ్చేది. Rice one rupee not issue. యాభై మూడు రూపాయల ముప్పై మూడు పైసల్లో మీకు morning milk, breakfast, chikki chikki millet chikki, two curries with curd, evening snacks, morning milk, మళ్ళీ night two curries, I mean rasam sambar sambar కానీ ఒక కర్రీ కానీ, రసం కానీ ఒక కర్రీ కానీ, మళ్ళీ కర్డ్ ఈవినింగ్, నైట్ ఒక ఫ్రూటు, యాభై మూడు రూపాయల ముప్పై మూడు పైసలు. నేనండి మీ Vijay Pratap Reddy, A P state food commission chairman. ఈరోజు నిన్న దినాన ఈరోజు దినాన ఇక్కడ మన వైజాగ్ జిల్లాకు సంబంధించి ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ ఏరియాలలో విజిటింగ్ చేస్తూ ఉన్నాం. నాతో పాటు మా ఫుడ్ కమిషన్ మెంబర్ కృష్ణకిరణ్ గారు కూడా ఇద్దరం కలిసి తిరగడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది ఫోర్ లైన్ డిపార్ట్మెంట్స్లో పనిచేస్తుంది. సివిల్ సప్లైస్, అంగన్వాడీ వ్యవస్థ, mid day meals and welfare hostels, P M Matru Vandana Yojana అని చెప్పేసి ఫస్ట్ డెలివరీకి ఐదు వేల రూపాయలు ఇచ్చే పథకము, సెకండ్ డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకాల మీద ఈ ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది.
ఇది ముఖ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న ఉచిత ఆహారం మీద మాత్రమే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. చాలామంది ఫుడ్ ఉంది కదా అని చెప్పేసి hotels, restaurants, five star hotels, chicken shops, edible oils ఇలా రకరకాలుగా అనుకుంటుంటారు. కానీ అవన్నీ మా పరిధి కాదండి. మేము ఓన్లీ ఇవి వినియోగదారునికి సక్రమంగా చేరుతున్నాయా లేదా, చేర్చే విధంగా ప్రయత్నాలు, లో ఏమైనా ల్యాబ్స్ గ్యాప్స్ ఉంటే కనుక ఫిల్అప్ చేయడము, ఏమైనా పనిష్మెంట్స్ ఇవ్వడము. I mean punishments అంటే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ అనేది ఒక సివిల్ కోర్టు కలిగిన అధికారాలు కలిగి ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా సుమోటోగా తీసుకొని కేసులు పెట్టడం, దాని తర్వాత ఫైన్లు వేయడం, సస్పెండ్ చేయమని చెప్పి జేసీ గారికి రికమెండ్ చేయడం. జేసీ గారు మాకు D G R one district grievance redressal officer, A P state food కమిషన్కి ఇన్ఛార్జి, వాళ్ళకి తెలపడం, ఇవన్నీ కూడా ఒక పద్ధతిగా దాదాపు మూడున్నర మూడు ముప్పై సంవత్సరం నుంచి ఏపీ స్టేట్లో తిరుగుతూ ఉన్నాం. మీకు అందరికీ తెలిసిందే. ఎందుకంటే కన్నా ప్రతి ఒక్క విషయాలు కూడా మేము ట్రాన్స్పరెన్సీగా సోషల్ మీడియాలో పెట్టడం, అందరికీ అవేర్నెస్ తేవడం, ఇవన్నీ కూడా ఎన్నో మార్పులు చేర్పులు జరిగాయి. మా కళ్ళారా మేము అంగన్వాడీ వ్యవస్థ అయితే కన్నా వచ్చినప్పటికీ ఇప్పటికీ చాలా మార్పు కనపడతా ఉంది. ఇంకా సివిల్ సప్లైస్ అంటే కన్నా అది అది మనము అంత ఈజీగా మార్చేది కాదు. దాదాపు నాలుగు కోట్ల ఇరవై ఆరు లక్షల మందికి ఐదు కిలోలతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ఏపీ స్టేట్లో ఉండే జనాభాకు ఐదు కేలు వంతున బియ్యం ఇస్తూ ఉంది. వాళ్ళు కొద్దిగా ఏదో కొంతమంది చిన్న చూపు రేషన్ బియ్యం అని చెప్పేసి అట్లా వాళ్ళు ఏదో అమ్ముకోవడం ఇట్లా కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నాయి. అవి కూడా దాదాపు కట్టడి అవుతూ ఉన్నాయి. మేము క్లియర్గా చెప్తా ఉన్నాం, నలభై నుంచి నలభై ఐదు రూపాయలు పెట్టి ప్రభుత్వం ప్రొక్యూర్ చేస్తుంది ఆ రైస్. అవన్నీ ప్రతి ఒక్కరు తినాలి, లేదంటే దేనికో దానికి ఉపయోగించాలి అని చెప్పి చెప్తా ఉన్నాం. అవన్నీ అవేర్నెస్ తేవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఈ విజిట్స్లలో చాలా బాగున్నాయండి, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈరోజు అంగన్వాడీస్ అయితేనేంటి, వెల్ఫేర్ హాస్టల్స్ అయితేనేంటి, ఈ గురుకుల పాఠశాలలు అయితేనేంటి, ఈ ఇవన్నీ కూడా చాలా పద్ధతిగా ఉన్నాయి. దాదాపు ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ లేకుండా ఆ వచ్చే డబ్బు కొద్దిగా తక్కువ వస్తూ ఉంది. రెండు వేల ఇరవై మూడులో దాన్ని మేము పన్నెండు వందల యాభైని బిలో టెన్త్ క్లాస్ పిల్లలకు పద్నాలుగు వందలు, పద్నాలుగు వందలను అబౌవ్ టెన్త్ క్లాస్ పిల్లలకు పదహారు వందలు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని పట్టుకొని మేము ఆ విధంగా చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము ఆ రోజు పన్నెండు వందల యాభైని పదహారు వందలు, పద్నాలుగు వందలను పద్దెనిమిది వందలు అడిగాము. అట్లా ఒకసారి పెంచడం అనేది కష్టమవుతుంది, ఎవ్రీ ఇయర్ ఒక హండ్రెడ్ రూపీస్ అప్గ్రేడ్ చేద్దాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ కొన్ని పరిస్థితుల వల్ల గవర్నమెంట్ లేకపోవడం వల్ల ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కూడా దీన్ని స్పందించి మా విన్నపాలు మన్నించి ఇక్కడ ఉండే పేదల కష్ట నష్టాలు చూసి ద్రవ్యోల్బణానికి అనుగుణంగా రేట్లకు అనుగుణంగా కొంచెం మెనూ ఛార్జెస్ పెంచగలిగితే కన్నా అద్భుతంగా పిల్లలకు న్యాయం చేయగలం. వాళ్ళు మంచిగా తిని సంతోషంగా ఆకలి లేకుండా సంతోషంగా పౌష్టికాహారం తింటేనే వాళ్ళకు చదువులు వంటపడతాయి, హ్యాపీగా చదువుల మీద కాన్సన్ట్రేట్ చేయగలరు. ఇదే గట్టిగా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం. కొన్ని చాలా సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. అన్ని అన్ని వస్తువులు ఇస్తారు, ఈ క్లీనింగ్ ఛార్జెస్ ఇవ్వరు.
ఇట్లా ఎస్సీ ఎస్టీ పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్లో only S C S T post post matric హాస్టల్స్లో వంట వాళ్ళకి శాలరీస్ లేవు, ఆ మెనూలు అడ్జస్ట్ చేయాలి. బీసీ పోస్ట్ మెట్రిక్ ఇస్తూ ఉన్నారు, ఆడ పార్షియాలిటీ అనేది చాలా దారుణంగా ఉంది పరిస్థితి. ఇవన్నీ కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. ఇవి కాకుండా ముఖ్యంగా ఈ ఈ ప్రీ మెట్రిక్ పోస్ట్ మెట్రిక్ అంటే అక్కడే తిని బయట చదువుకునే పిల్లలు ఇవ్వండి, గురుకులాలు కాకుండా ఉండేటివి. వాటిల్లో ఈ కొంచెం వార్డెన్స్ కూడా నిన్న మొన్న గాజువాకలో ఆ సండే రోజు సర్ప్రైజ్ విజిట్స్కి వెళ్ళాం. చాలా అవకతవకలు బయటపడ్డాయి, చాలా దారుణంగా పెడతా ఉన్నారు. చిన్న చిన్న పిల్లలండి, పేద పిల్లలు. మనకు మనకు ఈ ఈ సెంటర్స్ నేను చెప్పిన అంగన్వాడీస్ కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ ఈ ప్ర వెల్ఫేర్ హాస్టల్స్లో కానీ ఉండేదంతా కూడా పేద పేద సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళ వాళ్ళ కుల ప్రాతిపదికన ఇక్కడ చేరుతూ ఉంటారు. ఇక్కడ ఎవరు కార్లలో రారు, పేదవాళ్ళే వస్తారు. వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి మేము ప్రత్యేకంగా అధికారులను కోరుకుంటా ఉన్నాం. అధికారులు నిజాయితీగా పనిచేయండి, వాళ్ళు సంపాయాలనే కక్కుర్తి ధోరణి లేకుండా ధైర్యంగా పనిచేయండి, మంచిగా పనిచేయండి. ఎక్కడెక్కడో ఏమేమో జరుగుతూ ఉన్నాయి, ఈయన ఒక్కరు వచ్చి చెప్తా ఉన్నారని చెప్పి మా మీద కొంచెం ట్రోల్ చేస్తూ ఉంటారు.